వైఎస్ఆర్సీపీ మునిగిపోయే నావాని ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి జంగా కృష్ణమూర్తి ఏం మాట్లాడాలో తెలియక మతి భ్రమించిందని టీడీపీ కౌన్సిలర్ భవనాశి యల్లారావు ఆరోపించారు. మంగళవారం పిడుగురాళ్ల పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో తన కార్యాలయంలో యల్లారావు విలేకరుల సమావేశం నిర్వహించారు. జంగా కృష్ణమూర్తి 10 సంవత్సరాల హయాంలో తాను చేసిన కుంభకోణాలు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ ద్వారా టికెట్లు, వందల కోట్ల దేవుడి సొమ్మును కాజేసిన ఘనత జంగాదన్నారు.
కాబట్టి చేసింది నా కొడుకు కడితే నేను చేస్తానా? పొద్దున్న తీసారా? మాది
తీసుకో.
ప్రెస్ మీట్ మధ్యాహ్నం.
కటింగ్ ఇచ్చారా?
ఆ.
మళ్ళీ ఇంకో ప్రచారం ఏంటంటే ఎమ్మెల్యే గారు 20 లక్షలు అడిగాడు, అందుకే నేను వెళ్ళిపోతున్నాను అని ఒక ప్రచారం కూడా మొదలు పెట్టిండు వాడు సుబ్బారావు.
ఎవరి ద్వారా?
ఏ ఉంటారుగా వాటికి సంబంధించిన వ్యక్తుల ద్వారా.
ఎవరంటున్న వాడు? అడిగే నా కొడుకు ఎవడు చెప్పు, వాడు తల్లిని దానికి ఎప్పుడైపోతే అంత
నాకు తెలియదు. ఏ వాడు అదే పోలీస్ డిపార్ట్మెంట్ వాడే ఇది ప్రచారం. మళ్ళీ
ఎవడంటున్నా నా కొడుకు అన్నోడు ఎవడు చెప్పు నాగిరెడ్డి, నువ్వు భయపడగాకు.
భయపడాల్సిన పనే లేదు, తీసుకొస్తాను రేపు పొద్దున్న తీసుకొస్తాను.
అది కనుక వాడు అన్నాడంటే వాడు రూములు పాలు కొట్టకపోతే నా పేరు అలా నేనంత వాడు ఇటు సెలవు పెట్టిండు. రేపు సుబ్బారంగా తల్లిన వాడు అడిగేవాడు లేడు. మీ నలుగురు కట్టేవాళ్ళు ఉండండి, నాకు బలం తక్కువ, సీను నువ్వు ఉండు.
ఉంటాం.
ఏ సీను? ఈ కిలోమీటర్ దాకా.
ఈ సీన్ లావాలా ఆ సీన్ నేను చెప్పింది. రెండు భుజాల మీద ఇటొకటి ఇటొకటి భుజాల మీద చేతులు చేసి ఎగిరి రూములో పెడతాను నా కొడుకు. అబండాలు తప్పుడు ఆరోపణలు చేస్తూ రాతలు రాయడం జరిగింది. ఆ తప్పుడు ఆరోపణలు రావడానికి కారణం ఏంటంటే, వైసీపీ వాళ్ళు రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేదు ఇక్కడ. వాళ్ళకి రాజకీయంగా వాళ్ళు జీరో అయిపోయారు. జీరో అయిపోయి ఈ జంగా కృష్ణమూర్తి గారికి ఇప్పుడు ఒక పదవి ఉంది పార్టీలో. ఎప్పుడో ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పదవి బిగుతుడు అనే భయంతో నేను కూడా ఉన్నానని ఎప్పుడో ఒకసారి మీడియా ముందుకు రావాలి కాబట్టి రావటం జరిగింది. మరి మొన్న నలుగురు వైసీపీ కౌన్సిలర్లు తెలుగుదేశంలో చేరడం జరిగింది. ఆ సందర్భంగా పాపం వైసీపీ నాయకుడు అయినటువంటి జంగా కృష్ణమూర్తిని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రేపాల శ్రీనివాసరావుని జగన్మోహన్ రెడ్డి పాపం మీరు ఏం చేస్తున్నారు, కౌన్సిలర్లు మారుతుంటే అని వీళ్ళని మందలించడం జరిగింది. దానికి కౌంటర్గా నా మీద ఖర్చు పెంచుకొని మరి నాకు ఉన్నటువంటి ప్రత్యర్థి ఎవరంటే ప్రధానంగా పిడుగురాళ్ళలో సిఐ. కారణం ఏంటంటే ఇతను చేసే తప్పుడు పనులు, ఇతను చేసే అరాచకాలు, ఇతను చేసే లంచగొండి పనులని నేను వ్యతిరేకిస్తూ వాటిని అడ్డుకుంటా ఉన్నా, అలాగే ప్రశ్నిస్తూ ఉన్నా. దాన్ని ప్రజల తరపున నేను ప్రశ్నించినందుకు అతను నా మీద కక్ష కట్టి గత 2 మాసాలుగా ఎక్కడో అక్కడ నన్ను ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో సిఐ సుబ్బారావు ఉన్నాడు.
ఆ సందర్భంగా లేటెస్ట్గా 10 రోజుల క్రితం ఒక ముస్లిం సోదరుణ్ణి ఒక దొంగతనం కేసులో చితకబాది, కాళ్ళు చేతులు ఇరిగేటట్టు చితకబాది వాడిని నిరాశ చేసిండు. అంటే శరీరంలో కదలిక లేకుండా కోమాలోకి పోయే పరిస్థితి తెచ్చాడు. ఆ తెచ్చిన సందర్భంగా మరి ముస్లిం సోదరులందరూ కూడా నా వార్డులో ఉన్నటువంటి ముస్లిం సోదరులు, అలాగే నాకు ఉన్నటువంటి అటాచ్మెంట్ ఉన్నటువంటి దాదాపు 1000 మంది ముస్లిం సోదరులు నా దగ్గరికి వచ్చి ఈ రకంగా మమ్మల్ని సీఐ కొట్టాడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు, మాకు ఇది జరిగిందంటే ముందు హాస్పిటల్కి పంపించమని నేను గుంటూరు హాస్పిటల్కి పంపడం జరిగింది. హాస్పిటల్కి పంపిన పదప వాళ్ళందరూ కూడా రోడ్డు మీద ధర్నా చేశారు. ధర్నా చేసి ఒక మహిళ ఇతన్ని సిఐ సుబ్బారావును చెప్పుతో కొట్టింది, తిట్టి. ఆ చెప్పుతో కొట్టిన సందర్భంగా అతను ఏం చేశాడంటే నా మీద ఖర్చు పెంచుకున్నాడు. కొట్టిన మహిళ మీద పెట్టుకోవాలి ఖర్చు ఏమైనా ఉంటే నువ్వు, లేదంటే ఇంకోళ్ళ మీద పెట్టుకోవాలి. నేనేదో చేపించానని నా మీద ఒక నిందేసి నేను తప్పుడు ఆరోపణ చేయాలి, ఏదో ఒకటి పట్టుకోవాలి, ఇతన్ని ఇబ్బంది పెట్టాలనే ఆకాంక్షతోటి అతను నిన్న నేను ఊళ్ళో లేని సమయం చూసి, నాకు రిజిస్ట్రేషన్ ఉంటే నేను బెంగళూరు వెళ్ళా. ఆ సందర్భాన్ని పురస్కరించి చూసుకొని అతను లాడ్జిలోకి కొంతమంది విటుల్ని ముందే కోవర్ట్లను ప్రవేశపెట్టి, ఆ తర్వాత కొంతమంది బ్రోతల్స్ని వారి కానిస్టేబుల్స్ వాళ్ళ హోంగార్డుల ద్వారా ప్రవేశపెట్టి, అతనే ప్రవేశపెట్టిన వాళ్ళనే మళ్ళీ అతనే రైడ్ చేసి పట్టుకొని ఈ నాకు ఒక అప్రతిష్ట తేవాలి, ఒక చెడు పేరు తేవాలి అనే ఆకాంక్షతోటి చేయడం జరిగింది. అతను పంపించిన దానికి సంబంధించిన నా దగ్గర రుజువులు ఉన్నాయి. అలాగే పోయిన కోవర్ట్లు కూడా చెప్తున్నారు, మమ్మల్ని సీఐ గారు పొమ్మంటేనే మేము లోపలికి వెళ్ళాము, మాకిట చేస్తారని తెలియదు, మందు తాగుతున్నాడు తాగుపోండాలని డబ్బులు కూడా ఇచ్చాడని. దొంగ నోట్ల వ్యాపారం చేయాల, జంగా కృష్ణమూర్తిలాగా నక్సలైట్ల పేర్లు చెప్పి డబ్బులు వసూలు చేసుకోవాలా, జంగా కృష్ణమూర్తిలాగా పెయింట్స్ విదేశాలకు ఎగుమతి చేసినట్టు దొంగ బిల్లు సృష్టించి సబ్సిడీలు తీసుకొని సిబిఐ కేసు పెడితే రాజశేఖర రెడ్డి గారి కాళ్ళు పట్టుకొని కేసు మాఫీ చేయించుకున్న సందర్భం నాకు తెలుసు. ఇంకా నువ్వా మాట్లాడేది, నీ బతికేందో నాకు తెలుసు. సైకిల్ వేసుకొని నువ్వు సిమెంట్ ఫ్యాక్టరీలో కూలీగా పోయేవాడివి, నువ్వా నేను మాట్లాడేది. నేను 1980లోనే మద్రాసు పోయి పీజీ చేశా, మద్రాసులో చదువుకున్నా నేను, ఇక్కడ చదువుకోవాలా. నువ్వు నా గురించి మాట్లాడేది. నేను ఎట్టాటి పనులు చేసేవాళ్ళు ఇప్పుడు పట్టణం ప్రజలందరికీ తెలుసు. ఈ పట్టణంలో వరుసగా 3 సార్లు జనరల్ అయినప్పుడు, జనరల్ మహిళ అయినప్పుడు కూడా నేను నా భార్య గెలిచామంటే ఖచ్చితంగా ప్రజలకు మా మీద అభిమానం ఉంది. ప్రజల మనసుల్లో నిలబడ్డాం కాబట్టి మాకు ఓట్లేసి గెలిపించారు. వాళ్ళ మీద వాళ్ళ దృష్టి మరల్చడానికి, ప్రజలకు ఒక తప్పుడు సంకేతం ఇవ్వడానికి వైసీపీ వాళ్ళు సిఐ సుబ్బారావు చేసే పనులు ఇవి కూడా సక్సెస్ కావు. ఖచ్చితంగా ప్రజలకు తెలుసు ఎల్లారా క్యారెక్టర్ ఏందనేది. నేను ఇంతవరకు కూడా ఏ వ్యక్తి దగ్గర ఒక రూపాయి లంచం తీసుకున్నట్టు కనుక రుజువు చేస్తే నేను ఇప్పుడు ఈ నిమిషం రాజీనామా చేసి వెళ్ళిపోతా ఈ ఊరు నుంచి. నేను ఎప్పుడు ఎక్కడ ఏ తప్పు పని చేయలేదు, చేయాల్సిన అవసరం నాకు లేదు, చెయ్యను కూడా.
అవసరమైనా కూడా నేను చేయను అనమాట. తప్పు చేసే మనస్తత్వం నాది కాదు. నా సంగతి ఈ పిడుగురాళ్ళ పట్టణ ప్రజలందరికీ తెలుసు. జంగా కృష్ణమూర్తి బతికేందో, రేపాల శ్రీనివాసరావు బతికేందో ఈ పిడుగురాళ్ళ పట్టణ ప్రజలందరికీ తెలుసు. అది గమనించుకొని మీరు మాట్లాడండి. మీ చేతిలో ఒక పత్రిక ఉంది కదా అని తప్పుడు రాతలు రాపిస్తే అదే పత్రిక రేపు మీకు మొగుడు కాకపోతే ఇప్పుడు అదే పత్రిక మీకు రేపు మొగుడు అయింది. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఒక తప్పుల్ని పెంచి ప్రోత్సహించుకుంటూ ఆ పేపర్ మీ చేతిలో ఉంది కానీ చేసుకుంటా వస్తే మీ అవినీతి పేపరు, మీ అవినీతి నాయకుడే పోతుండు. ఆ నాయకుడితో పాటు ఈ పేపర్ పోతే పేపర్తో పాటు మీరు కూడా పోతారు. అలాంటి పనులు తెచ్చుకోకుండా నిజమైన వార్తలు రాయండి, నిజాయితీగా బతకండి, సర్క్యులేషన్ పెంచుకోండి. అంతేగాని తప్పుడు రాతలు రాసేదో మనం గెయిన్ అయిదామనుకుంటే అది చాలా పొరపాటు. ఖచ్చితంగా నిజాయితీగా ఉండండి, నిజాయితీగా చేయండి. జంగా కృష్ణమూర్తి రేపాల శ్రీను విమర్శించే హక్కు వాళ్ళకి లేదు, అర్హత అంతకంటే లేదు.